Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మేమంతా కూడా బాగానే ఉన్నామండి. లాస్ట్ వీడియో అయితే జాతర వీడియో చూసారు కదా, మా ఊరు అమ్మవారి జాతర వీడియో అనేది మీరు కంప్లీట్గా చూస్తే తెలుస్తుంది. అమ్మవారి జాతర పూర్తయిపోయిన మరుసటి రోజు ఉదయాన్నే అన్నమాట మా మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. జాతర కోసం మేము రాజోల నుండి పిల్లలతోటి మా ఫ్యామిలీ అంతా కూడా మన అత్తయ్య గారి ఇంటికి వచ్చాము కదా. అక్కడే ఫుల్ డే అంతా కూడా స్టే చేసి మార్నింగే మంచిగా రెడీ అయ్యి పక్కనే ఒక టూ హౌసెస్ గ్యాప్లోనే మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు ఉంటుంది. మా మామయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు ఐదుగురు అండి. అందులో పెద్ద అత్తయ్య గారు వాళ్ళ అయితే ఇదే హౌస్.
ఇవ్వండి ఇలాగ రండి. ఆ? ఆ, లేదు లేదు వెళ్ళట్లేదు. అవునవును, మీరు వెళ్ళండి వాళ్ళతో పాటు వెనకాల. మావయ్య లేరి, మావయ్య అన్నయ్యడి అన్నయ్య చెప్పులేసుకో.
మా డాడీ వాళ్ళ అన్నదమ్ములు నలుగురు, అక్క చెల్లెళ్ళు ముగ్గురు. అందులో ఇద్దరు చెల్లెళ్ళు ఇదే కాటన్పల్లిలోనే మా ఇంటి పేరుతోటే తోటికోడళ్ళు అయ్యారు. ముఖ్యంగా ఇందులో ఒక మేనత్త అంటే ముగ్గురు మేనత్తల్లో రెండో మేనత్త రత్నాలు అత్తయ్య అయితే మా పెద్ద మావయ్య గారు కోడలు. అంటే మా మావయ్య గారు అన్నదమ్ములు ఐదుగురు అన్నాను కదా, అందులో మొదటి మావయ్య గారు కోడలు అన్నమాట. సో ఇంకా ఆ విధంగా నాకు ఒక మేనత్త బాగా దగ్గర రిలేషన్ ఉంది. సో ఇంకొక లాస్ట్ మేనత్త అయితే మా మావయ్య గారి కజిన్కి ఆ విధంగా వాళ్ళ కోడలు అన్నమాట. ఆ విధంగా నాకు ఇద్దరు మేనత్తలు నాకు తోటికోడలు వరుసతోటి ఇదే ఊళ్ళోనే మేము ఒకే ఇంటి పేరుతోటి అలా మేనత్తలు అక్కలు వరుసతోటి తోటికోడలు అయ్యాము. సో ఇది మటండి ఈరోజు మా మేనత్త వాళ్ళు ఏటపోతుల మొక్కు ఉందన్నమాట. సో ఈ సందర్భంగా అటు పుట్టింటి తరపు నుండి ఇటు అత్తింటి తరపు నుండి కూడా బంధువులు ఎవరైతే మా కుటుంబ సభ్యులు అంతా కలుసుకున్నాము. చాలా చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట. అండ్ వచ్చేటువంటి క్లిప్పింగ్స్లో చూడండి, ఆల్రెడీ ఇంట్రోలో చూసారు కదా. ఓకే, ఏటపోతుల మొక్కు అంటే అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టి చలివిడి పానకాలు వేసుకుంటాం అన్నమాట. ముందుగా అయితే ఆలయం చుట్టూ మూడు సార్లు తిరుగుతున్నాము. యాక్చువల్గా జాతర రోజు అయితే ఏటపోతుల కార్యక్రమం ఎవ్వరూ పెట్టుకోరన్నమాట ఇక్కడ. జాతర అయిపోయిన మరుసటి రోజు నుండి కనీసం ఐదు రోజుల పాటు జరిగేటువంటి జాతరలోని ఏదో ఒక రోజు, మొదటి రోజు తప్పించి మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా ఏటపోతులు అనేవి జరుగుతుంటాయి. నైవేద్యాలు పెట్టుకుంటారు, చాలా హడావుడి ఉంటుంది. నైవేద్యం అంటే తెలుసు కదా, ఈ పప్పు, తెలగపిండి కర్రీ మునగాకు వేసి ప్రిపేర్ చేసి, అలానే రైస్ అనేది కుక్ చేసి కళ్ళు అలానే కొద్దిగా మజ్జిగ వేస్తారన్నమాట. చల్లమ్మ తల్లి అనేసి మజ్జిగ అనేది యూస్ చేస్తారు. అండ్ అలానే పునుగులు ఇవన్నీ వేసుకుంటారు, బూరెలు వేసుకుంటారు, రకరకాల అన్నీ కూడా నివేదించి అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకుంటాం ఇలా మంచిగాని. తర్వాత అక్కడ ముందుగా అయితే కాటుమాయమ్మ మహాలక్ష్మి అమ్మవార్లకి పూజ అనేది చేస్తున్నారన్నమాట పసుపు కుంకాలతోటి. కాటుమాయమ్మ అమ్మవారికి సంబంధించిన ప్రతిమలు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అక్కడే ఈ ఏటపోతుకి సంబంధించి అన్నీ కూడా చూపించేసి నివేదించేసి ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే పక్కనే ఉంది. మీరు జాతర వీడియోలో చూస్తే క్లియర్గా తెలుస్తుంది. చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా చాలా బాగా జరుగుతుంది. ఎవరి ఊరి గ్రామ దేవత అంటే ఇంకా స్పెషల్ ఉంటుంది కదా మరి. ఇక్కడ మావయ్య గారు అలానే అత్తయ్య వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు మాట. సో అందులో ఒక అబ్బాయి అయితే నవీన్ వచ్చాడు, రెండో అబ్బాయి కిషోర్ రాలేదండి. కిషోర్ అయితే దుబాయ్లో ఉన్నాడు. సో ప్రస్తుతానికి మొక్కు అనేది ఎవరు మొక్కుకున్నా కూడా ఆ కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఉంటే ఇంపార్టెంట్, కానీ ఆ మొక్కు అనేది ఏ విధంగా తీర్చుకోవచ్చు, కుటుంబం అంతా ఉండాల్సిన పని లేదు కాబట్టి. సో వీళ్ళ ముగ్గురు ద్వారానే ఈ మొక్కు అనేది పూర్తి చేసుకుని అమ్మవారికి మంచిగా ఇలా దండం పెట్టుకుంటున్నారు. ఆ నైవేద్యాలు అనేవి, ఆ చలివిడి పానకాలు అన్నీ కూడా నివేదించేసి దండం పెట్టుకుంటున్నారు అనమాట. తర్వాత మేము అందరం కలిపి ఒక్కొక్కరుగా దండం పెట్టుకున్నాము. ముందు రోజు ఎలానో అమ్మవారి దర్శనం చేసుకున్నా కానీ కొంచెం చాలా ఫ్రీగా కంఫర్ట్గా ఉంది ఇక్కడ దండం పెట్టుకోవడానికి. ముందు రోజు అయితే అంత క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, అంతమంది జనాల్లో వీలు అవ్వకపోయినా కానీ ఈరోజు చాలా ప్రశాంతంగా దండం పెట్టుకున్నాం. కాటుమాయమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల కొత్త ప్రతిమలు అని చెప్పాం కదండి. అంటే ఈ విగ్రహ ప్రతిష్టలు జరిగాయి, అలానే ఆలయ ప్రతిష్ట జరిగిందని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. సో వాటి సందర్భంగానే ఈ కాటుమాయమ్మ అమ్మవారి ప్రతిష్ట కూడా జరిగింది అన్నమాట. అలానే ఇదే ఆలయం పక్కన ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అందులో కూడా వెళ్ళి దండం పెట్టుకుని ఆ స్వామివారి దర్శించుకున్నాము. అండ్ వీడియో క్లిప్లో ఎక్కడ కూడా మా వారు కనిపించట్లేదు కదా మీకు. ఆయన అయితే అమలాపురం వెళ్ళారన్నమాట ఆ టైంలో. ఎందుకంటే భోజనాల కార్యక్రమం ఉంటుంది కదా మధ్యాహ్నం టైంలోని, భోజనాల బంతిలోని ఈ స్వీట్ అనేది వడ్డిస్తారు కదా. సో దానికి బొబ్బట్లు అంటే భక్ష్యాలు అంటారు చాలామంది, మా సైడ్ అయితే బొబ్బట్లు అంటాం. సో ఆ నేతి బొబ్బట్లని ఆర్డర్ పెట్టారన్నమాట అమలాపురంలోని ఆ సమేదో షాప్లోని. సో అవి తీసుకురావడానికి మా వాళ్ళ కజిన్ తీసుకుని వెళ్ళారు. నేను కూడా అనుకుంటున్నాను వీడియో ఎడిటింగ్ చేస్తే ఏంటి మా వారు ఎక్కడ కనిపించట్లేదని, సడన్గా గుర్తొచ్చింది. మీరు కూడా అనుకోవచ్చు కదా ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి, నాకు అందుకే ఈ సందర్భంగా చెప్పేస్తున్నాను.
ఓకే, టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ రమ్య అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ కనిపించారండి. ఎప్పటి నుంటో చూస్తున్నారంట, ఎప్పుడైనా నేను కనిపిస్తే మీట్ అయి మాట్లాడాలి అని చెప్పి కాసేపు అలా ఒక జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోయారు. అండ్ సో తినైతే వేరే తోటికోడలు కూతురు అండి. తన పేరు కూడా సురేఖనే. మా మావయ్య గారు అన్నదమ్ములు ఐదుగురు అన్నాను కదా, అందులో నాలుగో మావయ్య గారు పెద్ద కోడలు కూతురు సురేఖ. అండ్ వీళ్ళందరినీ చూపించే సందర్భం ఎప్పుడు వస్తుందో, అంటే చాలా పెద్ద కుటుంబం కదా, ఆ సందర్భంగా అందరినీ చూపించాలంటే అటు కొంచెం టైం పడుతుంది. మరి ఎవరైతే ఆ వీడియోలో కనిపిస్తుంటారో వాళ్ళ గురించి నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి అదండి. అమ్మవారి టెంపుల్లో అన్ని కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్గా పూర్తి చేసుకున్నాము. అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. నా అవుట్ఫిట్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు కదా. నేనైతే ఇది మా వారు నాకు గిఫ్ట్ చేశారు మా మ్యారేజ్ డేకి అయితేని. ఆన్లైన్లో తీసుకున్నారు, పీచ్ మోడ్ అనే ఒక యాప్లో తీసుకున్నారన్నమాట. బాగుంటుంది. నేనైతే ఇది విజయవాడలో కట్టుకున్నాను మా మ్యారేజ్ డే రోజు నాడు. టైం చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ టెన్ థర్టీ అయింది మార్నింగ్ అయితేని. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి వచ్చిన తర్వాత అందరం టిఫిన్స్ చేసాము. అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా నెమ్మదిగా అమ్మ వాళ్ళ తరపు నుండి అక్కడ అందరూ రావడం జరిగింది. అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ అంటే అందరికీ ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళు మా కుటుంబ సభ్యులకి మాత్రమే కుదిరి ఏటపోతుల దగ్గరికి వెళ్ళి చలువడి పానకాలు వేసుకోవడం అన్నీ పూర్తయినాయన్నమాట. తర్వాత ఇంకా టైము లెవెన్ టు ట్వెల్వ్ అక్కడ నుండి ఇంకా అందరూ నెమ్మదిగా వచ్చారు. ఇక్కడైతే వంటలకి సంబంధించి అన్నీ కూడా ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఈరోజు మంగళవారం, బట్ నాకైతే వారం, నాకు అలానే ఒక నలుగురు ఐదుగురికి వారాలు ఉన్నాయి ఆ రోజు. మిగిలిన అందరికీ కూడా నాన్ వెజ్ తింటారు. అండ్ ఆ రోజైతే మటన్ ఎలానో ఏటపోతులు వేశారు కాబట్టి mutton curry, chicken curry, chicken with prawns biryani ఇవన్నీ కూడాని, వెజ్ కర్రీస్ కూడా అవి కూడా ప్రిపేర్ చేశారు. అండ్ చాలా మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మంచిగా రెడీ చేశారు. సో ఇదండి జనరల్గా ఇలాంటివి ఏదైనా మొక్కులు ఉన్నాయి అంటే భోజనాలు పెట్టుకుంటారు కదా, ఒక యాభై మంది లేదు అంటే ఒక వంద మంది, సో అలా కావాలనుకుంటే ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు. అలా ఒక వంద మందికి భోజనాలు అనేవి పెట్టారన్నమాట ఆ రోజు మామయ్య గారు వాళ్ళు. ఇంకొక మేనత్త నాకు తోటికోడలు అని చెప్పాను కదా, మా డాడీ వాళ్ళ చెల్లెలు బేబీ అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఈ హౌసెస్ అన్నీ కూడా దగ్గరగానే ఉన్నాయి, జస్ట్ గ్యాప్ మాత్రం ఒక టూ హౌసెస్ అలా ఉంటాయి అన్నమాట. బేబత్తయ్య అయితే మేము రావడానికి ముందే ఉదయాన్నే వచ్చారు, బట్ టెంపుల్కి రాలేదు ఇంకా, చిన్న వర్క్ ఉండి. అండ్ ఇంకా అందరం అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఒక్కొక్కరిగా రావడం మొదలు పెట్టారన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తరపు నుండి అందరూ మీకు తెలుసు కదా ఫ్యామిలీ మెంబర్స్, మా పెద్దనాన్నగారు, పెద్దమ్మ, అన్నయ్యలు, అంటే అన్నయ్యలు రాలేదనుకోండి, వదినలు వచ్చారు అండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూని. అండ్ రోజా అక్క అండ్ అలానే ప్రియాంక వచ్చారు. అమ్మ రాలేదు, హనీ అక్క కూడా రాలేదు, ఎందుకంటే మౌనిష్క టైంలో ఎగ్జామ్స్ అవి ఉన్నాయని చెప్పేసి హనీ అక్క రాలేదు. అండ్ లైన్గా ఇంకా అందరూ చిన్నాన్నలు, చిన్నమ్మలు, పెద్దమ్మ, పెద్దనాన్న, మేనత్తలు, మావయ్య గారు వాళ్ళు, కజిన్స్ అందరూ వచ్చామన్నమాట. అందరూ మంచిగా మీట్ అయ్యాము. సో అలా ఎక్కడ లేని కబుర్లన్నీ ఉంటూ ఉంటాయి కదా, వచ్చిన వాళ్ళకి డ్రింక్స్ అవి, కూల్ డ్రింక్స్ అవి ఇవ్వటం సమ్మర్ టైం కాబట్టి. ఇక్కడ ఇదిగో మీకు చూపిస్తున్నాను, కల్కి అన్నీ అయితే ఆన్ the వేలో ఉన్నారు, స్టార్ట్ అయ్యారన్నమాట హైదరాబాద్ నుండి. యాక్చువల్గా నెక్స్ట్ డే అయితే మా కజిన్ నానాజీ ఎంగేజ్మెంట్ ఉంది, అంటే శిరీష వాళ్ళ బ్రదర్ తండి, దానికి సంబంధించి అటెండ్ అవ్వడానికి అన్నయ్య అయితే స్టార్ట్ అయ్యారు. అండ్ అదండి వీడియోలో ఉన్నంత వరకు నేను ఉన్న వాళ్ళనే నేను మీతో షేర్ చేసి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు అలా చూస్తూ ఉండండి, వన్ బై వన్ అందరూ వస్తూ ఉంటారు. అండ్ ఆ టైంకే పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ అయిపోవడం వలన కొంచెం ఫ్రీగా ఉండడం వలన అందరూ పిల్లలు కూడా మీట్ అయ్యారు ఈ సందర్భంగా అని చాలా సంతోషంగా అనిపించింది. సో ఇదండి, ఓకే కాసేపు మ్యూజిక్ యాడ్ చేసేస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్న పర్సన్ అయితే మా బేబత్తయ్య వాళ్ళ అబ్బాయి రాజా. ఫనీ అయితే రాలేదు. అండ్ రాజా మ్యారేజ్ వీడియోలో మీరు చూసారు కదా. అండ్ లక్ష్మి అయితే ప్రజెంట్ ప్రెగ్నెంట్ అండి. తను ఈ వీకెండ్ కల్లా ఆ డెలివరీ డేట్ అనేది కూడా ఇచ్చారు డాక్టర్ అయితేని.
ఎలా ఉండండి ఇక్కడ నా పక్కన మా పెద్ద అత్తయ్య గారు అని చెప్పి చెప్తాను. ఓకే అండి.
హలో.
ఎంత బద్ధకంగా హాయ్ చెప్తున్నారు వీళ్ళు. బావా బామరుదులు.
అన్నయ్య.
ఏం డాడీ ఎప్పుడు వస్తున్నారు? రాజు మమ్మ.
డాడీ ఈరోజు
అవునా?
మనకు అన్నయ్య
ఈవినింగ్ వస్తారు. వచ్చాడు అసలు హీరో వచ్చాడు. అదిగో
టూకో త్రీకో వస్తాడు.
ఆడు చూడు, వాడు యాక్టింగ్స్ చూడే. ఏంట్రా జాంబీ లాగా, జాంబీ ఏ జాంబీ వచ్చింది అదిగో.
డాడీ టూకో త్రీకో డాడీ టూకో త్రీకో వస్తాడు.
జాంబీ జాంబీ ఆ కట్ చేసింది. అరే అరే ఆగరా ఇంక చాలు బాబు.
టూకో త్రీకో వస్తాడు డాడీ.
అవునా? ఒక్కరే వస్తున్నారా డాడీ? ఒక్కరే?
ఆ రా చెప్తాను రా.
ఓకే
దా దా.
ఓకే, చూసారు కదండి, మా ప్రియాంక చెల్లి వచ్చింది. సంక్రాంతిలో మీరు మిస్ అయ్యారు, చాలామంది అడిగారు ప్రియాంక రాలేదా అని చెప్పి. యాక్చువల్గా చెల్లి అయితే అప్పుడే యూఎస్ఏ నుండి ఒక ఫైవ్ డేస్ ముందే వచ్చింది. ఫైవ్ డేస్ కాదు, ఒక టెన్ డేస్ అనుకుంటా. అంటే హైదరాబాద్ నుండి ఇంటికి వచ్చి ఫైవ్ డేస్ అయినట్టుంది. అండ్ రోజక్క, సాషా, శ్రీతిక వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. రోజక్క వాళ్ళ తోటికోడలు గారు అబ్బాయి అన్నమాట కరణ్. అండ్ ఇక్కడ ప్రిపరేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. లంచ్కి అయితేనే బిర్యానీ అయితే రియల్లీ చాలా చాలా బాగా కనిపిస్తుంది. టేస్ట్ అందరూ చాలా బాగుందన్నారు. అంటే ఆ రోజు మనం తినలేదు కదా, అందుకు చెప్తున్నాను. అండ్ మటన్ అయితే మంచిగా కుక్ చేసి పక్కన పెట్టారు. బట్ ఇప్పుడు కర్రీ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే ఘీ వేస్తున్నారు అనమాట. బిర్యానీలో మనం అయితే మిడిల్లో వేస్తాం లేదా స్టార్టింగ్లో వేస్తాం. వీళ్ళు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎండ్లో అనేది నెయ్యి అనేది యాడ్ చేస్తున్నారు. ఇక్కడ ఇదిగో తోడళ్ళు అందరూ కూర్చున్నారు అనమాట. ఉమా బావ, రాజేష్ బావ, మా వారు అండ్ అలానే రాజా, సాషా అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు.
తర్వాత ఇంకా అందరూ వచ్చిన తర్వాత ఇక్కడే పక్కనే బేబత్తయ్య వాళ్ళ ఇంటికి అందరం వెళ్ళామన్నమాట. టూ హౌసెస్ ఇంకా పక్కనే గ్యాప్లో అని చెప్పాం కదా. ముందైతే మన అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు ఉంటుంది, తర్వాత ఒక టూ హౌసెస్ గ్యాప్లో పెద్ద అత్తయ్య గారి ఇల్లు ఉంటుంది, ఇంకో టూ హౌసెస్ గ్యాప్లో బేబత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో అలా బేబత్తయ్య వాళ్ళ ఇంటికి అందరం వెళ్ళాం మళ్ళీని. అత్తయ్య ఇంక ఊరికే ఉండలేక మా ఇంటికి కూడా ఒక అడుగు రండి అని చెప్పి అందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ మళ్ళీ ఇంకా స్నాక్స్ పెట్టడం, ఈ జ్యూసెస్ ఇవ్వడం అవన్నీ కూడా హడావడి పిల్లలందరూ మంచిగా ఆడుకున్నారు. ఆ క్లిప్పింగ్స్ కూడా ఇందులోనే యాడ్ చేసేసాను, చూస్తూ ఉండండి.
మహానా, మహి పాప ఇలా చూడు, ఇలా చూడాలి, Hi చెప్పు, సే హాయ్.
Say hi, say hi. Say hi, smile. Hi.
ఏ అందరూ హాయ్ చెప్పండి, మీరందరూ Hi చెప్పండి.
Hi. You want, you want to come here? Kiss, kiss. Kiss you now.
ఓకేనండి, వెళ్ళిన పనులన్నీ కూడా మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. ఎప్పుడో ముందు రోజు వచ్చాం కదా జాతర గురించి మన అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి. అండ్ అక్కడ పనులతో పాటే ఇంకా మేనత్త వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఈ సందర్భంగా అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అవుతున్నాము. మార్నింగ్ అయితే డాడీ చెల్లి వచ్చారు కదా, డాడీ వాళ్ళ కార్లో డ్రైవర్ తోటి. సో అదే కార్లోనే నేను, పిల్లలు అండ్ అలానే మా వారు కలిపి నరసాపురం గోల్డ్ జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాము. ఎందుకు అన్నది నెక్స్ట్ క్లిప్పింగ్లో చెప్తాను, చూడండి.
హలో అండి, hello hello good evening. So ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అరౌండ్ ఆ టైం అవుతుంది. మేమైతే ఇప్పుడు పాసర్లపూడి లంక వెళ్తున్నాము. రేపు మా కజిన్ నాని ఎంగేజ్మెంట్ మార్నింగే. సో నిన్నైతే కాటన్పాడు అమ్మవారి జాతర జరిగింది. అండ్ అది అయిపోగానే ఈ రోజైతే ఉదయాన్నే మా మేనత్త వాళ్ళు ఏటపోతులు వేసుకున్నారు. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, అది అక్కడితో కంప్లీట్ అయింది. అందరం ఎవరింటికి వాళ్ళు రిటర్న్ వెళ్ళగానే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేశానంటే నరసాపురం వెళ్ళి నా వడ్డానం ఉంది కదా, సో దానికి నేను కొంచెం అంటే డైట్ చేశాను కదా, లూజ్ అయిపోయింది కొంచెం. అది నేను సెట్ చేసుకుంటుంటే చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీరు మరి కొంచెం పైకి పెట్టుకోండి, అది కిందకి పెట్టుకుంటున్నారు అని చెప్పి. బట్ అది నేను కిందకి పెట్టట్లేదు, లూజ్ అయిపోయి అలాగే కిందకి అయిపోతుందని చెప్పి. సో ఇంకొన్ని ఎక్స్ట్రా హోల్స్ పెట్టించామన్నమాట. ఇప్పుడు ఫిట్గా టైట్గా ఉంటుంది అన్న ఇదిలోనే. అందుకోసం డాడీ చెల్లి మేము కలిపి ఏదో కొంచెం ఇంకా చెల్లికి కూడా వర్క్ ఉంటే నరసాపురం వెళ్ళి గోల్డ్ షాప్ జ్యువెలరీ షాప్లో సో ఆ వర్క్స్ అన్నీ చేసుకుని ఇంటికి వచ్చి బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుని పిల్లలు డాడీ అండ్ అలానే ప్రియాంక వాళ్ళతో వెళ్ళిపోయారు. ఆ కారులోని మేము కలిపి వెళ్ళాము నరసాపురం. అండ్ ఇంకా మేమైతే సెపరేట్గా మేము కార్లో అన్నీ ప్యాక్ చేసుకుని వెళ్తున్నాము. బట్ కొంచెం లేట్ అయింది. ఎనీవే సో వెళ్ళగానే ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసేసి చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా నాని ఏం చేస్తున్నాడో, నానాజీ యాక్చువల్గా తన పేరు నాని అని పిలుస్తాం అన్నమాట. శిరీష వాళ్ళందరూ కూడా నిన్ననే వచ్చినట్టున్నారు. కజిన్స్ అందరూ వచ్చేసారు, కల్కి అన్నయ్య కూడా వచ్చేసారు. ఓకే, రేపు ప్రొద్దుట ఇంకా హడావుడి ఎంగేజ్మెంట్ ఏమంటారు, నిశ్చితార్థం, నిశ్చితార్థం టైంలో నిశ్చితార్థం
నిశ్చితార్థం. నిశ్చితార్థం. అదే.
ఓకే నిశ్చితార్థం టైంలోని నేను మిమ్మల్ని అప్పుడు కలుస్తాను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిపి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. అమ్మాయి ఎలా ఉన్నారు, మా మరదలు <laughs> ఏ ఊరు, ఏంటి, ఏం పేరు, సో అన్నీ రేపొద్దుట ఇంక షేర్ చేయాలి. అందరం రెడీ అయ్యి మంచిగా అక్కడికి వెళ్తాము. అండ్ అది అంతే కాకుండా లాస్ట్ టైము అవినాష్ మ్యారేజ్లో వినయ్ని చూపించాను కదా, సో వినయ్ అంటే ఉమాబావ వాళ్ళ కజిన్ అనమాట. సో తనది కూడా మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ అయితే రేపు ఈవినింగ్ ఉంది. అవన్నీ ఇంకా రేపు మిగిలిన అన్నీ షేర్ చేస్తాను. ఓకే ఓకేనండి, నేను మళ్ళీ నెక్స్ట్ క్లిప్పింగ్లో కలుసుకుంటాను. Bye bye. ఈయన డ్రైవింగ్లో ఉన్నారు, అందుకే నేను ఇంక మాట్లాడించట్లేదు.
ఓకే, ఆల్రెడీ చెప్పాను కదండి, నాని నిశ్చితార్థం ఉంది కాబట్టి ఆ నిశ్చితార్థానికి అందరం అటెండ్ అవ్వాలి కాబట్టి ముందు రోజే మేమైతే మా ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. మిగిలిన అందరూ కూడా మార్నింగ్ ఎవరింటి నుండి వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు. ఆ నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ పిల్లలైతే ముందే వెళ్ళిపోయారని చెప్పాను కదా. నైట్ డిన్నర్ అది కంప్లీట్ చేసిన తర్వాత చిన్నన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చిన్నన్న వాళ్ళు ఎంగేజ్మెంట్కి సంబంధించి ఏమైతే అన్ని ఏర్పాట్లకి సంబంధించి రెడీ చేసుకున్నారో అవన్నీ కూడా వీడియో షూట్ చేశాను. అది నెక్స్ట్ వచ్చేటువంటి ఎంగేజ్మెంట్ వీడియోలోని ఇంక్లూడ్ చేసి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care, good night, bye bye.